Welcome back to Surya Kamala channel. Cauliflower బద్దలు ఎలా తయారు చేయాలో రెసిపీ ముందుకు మీకు చూపిస్తాను. ముందుగా మీకు కావాల్సినవి కాలీఫ్లవర్. కాలీఫ్లవర్ ముక్కల్ని ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా చేసుకొని వేడి నీళ్ళలో కొంచెం ఉప్పు వేసేసి మంచిగా నీట్గా కడిగేసి కొంచెం ఆరనిచ్చాక మనము ముక్కల్ని చేసుకోవాలి. కాలీఫ్లవర్ ఇలా తీసుకొని నెక్స్ట్ పచ్చిమిర్చి పచ్చిమిర్చి రెండు వేసుకొని కొంచెం చిటికెడు పసుపు, సరిపోయినంత ఉప్పు. మేము ఇలా రెండు నిమ్మకాయలు తీసుకున్నామండి, పెద్దదైతే ఒకటి సరిపోతుంది. ఇలా కొంచెం నిమ్మరసం ఇలా వేసేసుకొని మనం మొత్తాన్ని అంతా కలిపేటట్టు చూసుకోవాలి. మొత్తం అంతా అన్నీ కలవాలి. చూడండి, ఇలా మొత్తం ఇలా మొత్తం ముక్కలకి నిమ్మరసం, ఉప్పు, పచ్చిమిర్చి మొత్తం పట్టాలండి. ఈ వీటికి మొత్తం మీరు ఉప్పు కావాలంటే మీరు వేసుకోవచ్చు, ఎవరికి ఎంత వేసుకోవాలో అంత వేసేసుకొని ఇలా మొత్తం ముక్కలకి అంతా పట్టాలి. పచ్చిమిర్చి, ఉప్పు, నిమ్మరసం ముందుగా ఇలా మొత్తం చేసేసుకొని ఎవరి పాటు ప్లేట్ మూత వేసుకొని సైడ్కి పెట్టుకోవాలి. తర్వాత చూస్తే ముక్కలు ఇలా ఊరుతాయండి. ఇప్పుడు మనకు నిమ్మకాయ, ఉప్పు మొత్తం ఇలా పడుతుంది. మొత్తం కలిపితే ఇట్లా మొత్తం కలిపేసి ఇట్లా అవుతుంది చూడండి.